వాజ్పేయి గారు ఒక గొప్ప కవిగా, ఒక పరిపాలనా దక్షకుడే కాకుండా అజాత శత్రువుగా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో భారత ప్రతినిధిగా దేశం నుంచి పాల్గొనాలని చెప్పి భావించినప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి వాజ్పేయి గారిని పంపించారంటే వాజ్పేయి గారికి ఈ దేశం పట్ల వారికి ఉన్నటువంటి ఒక నిబద్ధత, రాజకీయాల కంటే పార్టీల కంటే దేశమే ముఖ్యమని భావించే వాజ్పేయి గారి మీద నమ్మకంతో, విశ్వాసంతోనే ఆనాడు పివి నరసింహారావు గారు పంపిస్తే వారు హిందీలో అనర్గళంగా ప్రసంగించి ఏ రకంగా పాకిస్తాన్ను ఏకాకిగా చేసిండ్రో అది ఒక చరిత్ర. భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా నిరూపించడానికి పోఖ్రాన్ అణుబాంబు ప్రయోగించి అమెరికా ఆంక్షలు కూడా తలవకుండా ఏ రకంగా వారు పోఖ్రాన్ అణుబాంబు ప్రయోగం చేశారు. దౌత్యపరంగా పాకిస్తాన్తో ఉన్నటువంటి మరి సంబంధాలను మెరుగుపరచుకోవడానికి లాహోరు బస్సు ప్రయాణాన్ని మొదటి ప్రధానమంత్రిగా ఏ రకంగా వాజ్పేయి గారు బస్సులో ప్రయాణించి తన దౌత్య నీతిని చాటుకున్నటువంటి ఒక మహనీయుడు. అభివృద్ధి విషయంలో గ్రామీణ ప్రాంతాలను పట్టణ ప్రాంతాలతో అనుసంధానం చేసి మౌలిక సదుపాయాలు కల్పించాలి, గ్రామీణ ప్రజలు కూడా పాలనను అందుబాటులో తీసుకురావాలని చెప్పి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన వారి యొక్క ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో వారు చేపడితే ఈరోజు గ్రామాలు ఏ రకంగా ఇవాళ కలకలలాడుతూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా వారు ఏ రకంగా ఈ స్థాయికి ఎదిగి చివరికి ఇవాళ భారతరత్న అవార్డు పొందిన తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం వాజ్పేయి గారి యొక్క ఆశయాలను, ఆలోచనలను, అభివృద్ధిని ఇవాళ ముందుకు తీసుకెళ్తూ ఒక వికసిత్ భారత్ ఏదైతే సంకల్పించాడో అది నెరవేరాలన్నా ఈ సంవత్సరం కాలం కూడా అనేకమైన సేవా కార్యక్రమాలు తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ పార్టీ నిర్వహిస్తున్నది, సేవలు అందిస్తున్నది. ఈ ఆధునిక ప్రపంచంలో భారతదేశాన్ని ఒక శక్తివంతమైనటువంటి ఆత్మ నిర్భర్ భారత్గా తీర్చిదిద్దాలంటే యువత అవసరం అని చెప్పి ఆ దిశలో వాజ్పేయి గారు ఏదైతే రాజకీయాలు వారు నేర్పారో నైతిక విలువలతో, అటువంటి రాజకీయాలు కుటుంబ ప్రమేయం లేకుండా, వారసత్వ రాజకీయాలు కాకుండా, అవినీతికి ఆమడ దూరంగా ఉండేటువంటి ఈ సంతుష్టికరణ రాజకీయాలకు స్వస్తి పలికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.